Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో దారుణం చోటు చేసుకుంది. పార్క్ చేసినటువంటి కారులో ఇద్దరు యువకులు మృతి చెందారు. ఫుల్ గా మద్యం సేవించినటువంటి యువకులు కారులోనే ఏసీ ఆన్ చేసుకుని నిద్రపోయారు. ఎవరూ చూడకుండా కారుపై కవర్ కప్పినటువంటి పరిస్థితి. పెట్రోల్ లేకపోవడంతో ఒకసారిగా ఆగిపోయినటువంటి ఇంజన్, కారు డోర్లు లాక్ అవడంతో ఊపిరాడక మృతి. కారులో 4 బీర్ బాటిల్స్ ను లభ్యం చేసుకున్నటువంటి పోలీసులు. తిరుచానూరు రంగనాథం వీధిలో జరిగినటువంటి ఘటన. సో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి విజువల్స్ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. మందు కొట్టి కారులో ఏసీ వేసి పడుకుంటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త, మీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఇదే తప్పుతో ఇప్పుడు ఇద్దరు యువకులు బలయ్యారు. మధ్యాహ్నం నుంచి కారులో ఏసీ వేసుకొని మందు తాగుతూ నిద్రలోకి ఉపక్రమించిన వారు తెల్లారేసరికే విగత జీవులుగా మారిపోయారు. కారులోనే ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, తిరుపతిలోని తిరుచానూరు రంగనాథం వీధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. చనిపోయిన వారు వినయ్, దిలీప్ గా పోలీసులు గుర్తించారు. పోలీసులు అదేవిధంగా కారులో 4 మద్యం బాటిల్స్ ను, బీర్ బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇద్దరు యువకులు బీర్లు తాగిన మత్తులోనే కారులో ఏసీ వేసుకుని పడుకున్నట్లుగా భావిస్తున్నారు. ఇలా కారులో నిద్రిస్తున్నటువంటి క్రమంలో కారులో పెట్రోల్ మొత్తం పూర్తిగా ఖాళీ అయిపోవడంతో ఇంజన్ ఆగిపోయి ఉంటుందని, అలా ఆ ఇద్దరు యువకులు ఊపిరాడక చనిపోయి ఉంటారని అనుమానిస్తున్నారు. యువకులు కారులో ఉండి మద్యం సేవించి పడుకున్నప్పటికీ బయట నుంచి కవర్ ఎవరు కప్పి ఉంటారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎవరికి కనిపించకుండా వారే కప్పుకున్నారనేటువంటి భావిస్తున్నారు కుటుంబ సభ్యులు, పోలీసులు. మరోవైపు దీని మీద మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. మా ప్రతినిధి తిరుపతి నుంచి SumanTV ప్రతినిధి ఉమాశంకర్ ఫోన్ ఇన్లో లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ఉమా, ఏం జరిగింది అక్కడ? విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కారులో, ఇది చిన్న కారులా ఉంది. సో ఈ కారులో ఇద్దరు వ్యక్తులు మద్యం సేవించి పడుకున్నారు. నిద్రలోకి ఉపక్రమించిన తర్వాత అలా నిద్ర మత్తులో, మద్యం మత్తులో ఉండగానే ఇంజిన్ ఆగిపోవడంతోనే ఊపిరాడక చనిపోయారా, లేదంటే వేరే అనుమానాలు ఏమన్నా వ్యక్తమవుతున్నాయా?
అంటే నిన్న ఆదివారం కావడంతోనే ఫ్రెండ్స్ తో కలిసి అందరూ కూడా మద్యం సేవించారు. అయితే ఆ తిరుచానూరు సమీపంలోనే రంగనాయక వీధికి సంబంధించి అంటే వీళ్ళు స్వస్థలం వచ్చి బిఎన్ కంట్రీగా ఆ గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే దిలీప్ అనేటువంటి వ్యక్తి ఇటీవలే ఒక కార్ కొనుగోలు చేశాడు. అది మ్యాటిజ్, చిన్నపాటి కార్ అది. సో దిలీప్ ఫ్రెండ్ వినాయక కూడా ఇద్దరు అంటే సండే కావడంతోనే అందరూ కలిసి మద్యం సేవించి ఉన్నారు. అయితే మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళు కంటిన్యూగా తాగుతున్నట్టయితే తెలుస్తోంది. అయితే రాత్రి సమయంలో మళ్ళీ కారులోకి మద్యం తీసుకొని వచ్చి ఆ కారులోనే ఏసీ వేసుకొని తాగుతున్నట్టయితే తెలుస్తుంది. అయితే తాగే క్రమంలో ఒక్కసారిగా వాళ్ళు అంటే ఎక్కువైపోవడం, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడము, అసలు వాళ్ళు నిలబడలేనటువంటి సిచ్యువేషన్స్ లో అక్కడ మారిందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు కూడా డిహైడ్రేషన్, వాళ్ళు మందు తాగుతున్నారు కానీ ఎక్కువ కూడా ఫుడ్ తీసుకోకపోవడం, వాటర్ ఎక్కువ తీసుకోకపోవడంతో వాళ్ళు ఎక్కువ కూడా డిహైడ్రేషన్ కి గురైనట్టయితే తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి కారు ఆన్ చేసి ఏసీ వేసుకొని అట్లే కారులోనే నిద్రించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ కారులో పెట్రోల్ అయిపోవడం కారణంగా ఒక్కసారిగా ఇంజిన్ ఆగిపోయింది. ఇంజిన్ ఆగిపోవడంతో ఏసీ అంటే వచ్చేటువంటి ఎయిర్ ఫ్లో కూడా పూర్తిగా ఆగిపోవడంతో ఇద్దరు కూడా అప్పటికి గుర్తించలేనటువంటి పరిస్థితి, అంటే అంత మత్తులో ఉన్నటువంటి విషయంగా మనం పరిగణించవచ్చు. దీంతోనే ఒక్కసారిగా వాళ్ళు ఇరువురు కూడా లోపల కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అవడం, వాళ్ళ శ్వాస వాళ్ళే తీసుకోకపోవడము, దీంట్లో ఒక్కసారిగా ఊపిరి ఆడకుండా చనిపోయినటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది. అయితే ఉదయం 7:30 గంటల వరకు కూడా ఎవరు గుర్తించలేదు. అయితే నేరుగా వెళ్ళి కారు ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళాడనే విషయాలపైన ఆ పరిసర ప్రాంతాలంతా కూడా ఆమె గమనించింది. దీంతో కార్ పైన మ్యాట్ కూడా వేస్తుంది. ఆ మ్యాట్ తీసి లోపల చూసే ప్రయత్నం చేసింది. లోపల తన భర్త దిలీప్ తో పాటు ఫ్రెండ్ వినాయకుడు కూడా ఉన్నారు. సో ఏంది వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారని చెప్పి డోర్ ఓపెన్ చేయగానే వాళ్ళ అంటే ముక్కులో నుంచి కావచ్చు, అంటే లోపల బ్లడ్ అంతా బ్లీడ్ అవుతోంది. ఒకసారిగా ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆమె కేకలు వేయడం, చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి వాళ్ళని కదిలించే ప్రయత్నం చేశారు. అందులో 108 కి ఫిర్యాదు చేయడంతో వాళ్ళు వచ్చి వైద్య సిబ్బంది కూడా అక్కడ చూసి వీళ్ళు చనిపోయినట్టయితే ధృవీకరించారు. అయితే ఇది నిన్న మధ్యాహ్నం నుంచి కూడా మద్యం సేవిస్తున్నట్టయితే అక్కడ స్థానికులు చెప్పారు.
కానీ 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 ఉమా మీరు చెప్తున్న దాని ప్రకారం, అలాగే అక్కడ ఉన్న కుటుంబ సభ్యులు, పోలీసులు చెప్తున్న దాని ప్రకారం చూస్తే అక్కడ కారు పైన కవర్ను కూడా కప్పి ఉన్నారు అంటున్నారు. ఒకవేళ నిజంగా మద్యం మత్తులో ఉన్నవారైతే, అక్కడ నిద్రపోయే నిర్ణయం తీసుకున్న వాళ్ళైతే, కారులో పడుకున్న వాళ్ళు, అంత మత్తులో ఉన్న వాళ్ళు కవర్ని బయట ఎలా కప్పుకుంటారు అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దానికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు?
ఎస్, ఇదే డౌట్ పైనే మనం వాళ్ళ వైఫ్ ని కూడా అడగడం జరిగింది. వాళ్ళ వైఫ్ జ్యోతి ఒకటే చెప్పింది, అంటే అది రెసిడెన్స్ ఏరియా, ఆ ఏరియాలో మద్యం సేవించడం కానీ లేకపోతే అక్కడ పబ్లిక్ లో తాగడం చేస్తే అక్కడ పోలీసులు అనేక సందర్భాల్లో వార్నింగ్ ఇచ్చారు. దాంతో పాటు కూడా ఎక్కువ మంది పిల్లలు, మహిళలు తిరిగేటువంటి ప్రాంతం. సో వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు చూసేటువంటి అవకాశం ఉండడంతో కారుని స్టార్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళే దిగి ఆ కార్ కి ఆఫ్ మ్యాట్ వేసి, అంటే ఎవరికి కనిపించకుండా లోపల ఉన్నటువంటి మనుషులు మందు తాగేటువంటి దృశ్యాలు ఎవరికి కూడా కనిపించకుండా జాగ్రత్త పడినటువంటి పరిస్థితి. సో ఈ కారణం చేతనే ఆ కారుకున్నటువంటి మ్యాట్ సగభాగం వరకు వేసేసారు, అంటే మిర్రర్లు కూడా కనిపించినటువంటి పరిస్థితి. సో వేసేసి లోపలే వాళ్ళు మద్యం సేవిస్తూ ఉన్నారు, తాగి అక్కడే వాంతు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆ దృశ్యాలన్నీ కూడా మనం చూసాము. లోపల ఉన్నటువంటి చెప్పులు, అదే రకంగానే వాళ్ళు సీట్ ఫోల్డ్ చేసి అక్కడే నిద్రించినటువంటి పరిస్థితి. సో లోపలంతా కూడా వాళ్ళు పడుకున్నటువంటి ఆనవాళ్ళైతే స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వాళ్ళు మద్యం మత్తులు ఎక్కువైపోయి అక్కడే వామిటింగ్ చేసుకున్నటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తుంది. అంటే వాళ్ళ వైఫ్ ఒకటే చెప్తోంది, తరచూ ఎప్పుడైనా మద్యం ఎక్కువ కూడా సేవిస్తే ఇంటికి వస్తే ఎవరైనా అరుస్తారనేటువంటి భయంతో కారులో నిద్రపోయేవాడు అని చెప్పి కూడా వాళ్ళ వైఫ్ జ్యోతి అయితే చెప్తోంది. అంటే అతను మద్యం సేవిస్తే ఆ ఇంటికి వస్తే ఇటువంటి గొడవలు జరుగుతాయి కాబట్టి ఆ రాకుండానే స్నేహితులతోనే తిరగడం, లేకపోతే కారులో పడుకోవడం అలవాటుగా చెప్తున్న ఆయన దిలీప్ అనేటువంటి వ్యక్తి ఇప్పుడే
కానీ కుమా ఇంకొక డౌట్ కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఇద్దరు వ్యక్తులు, మీరు అన్నట్టుగా ఒక వ్యక్తే నిజంగా మద్యం మత్తులో ఉండి నిద్ర లేచేసేటువంటి అంత స్పృహలో కూడా లేడు కాబట్టి ఒకవేళ ఇంజిన్ ఆగిపోయినా ఏసీ ఆగిపోయినా కూడా సో ఆక్సిజన్ అందక చనిపోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకవేళ ఒక వ్యక్తి స్పృహ లేకుండా పూర్తిగా మద్యం మత్తులో అలా ఉన్నా కూడా కనీసం మరొక వ్యక్తి అయినా అలర్ట్ అయ్యే అవకాశం ఉంది కదా. ఊపిరాడినటువంటి సమయంలో ఎంత మద్యం సేవించినా కూడా ఎవరో ఒకరు అక్కడ పైకి లేచి అలర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కదా.
ఇక్కడ అంటే మధ్యాహ్నం నుంచి కూడా తాగుతూనే ఉన్నారు వీళ్ళు. అంటే పోటాపోటీగా తాగుతుండడము, ఒకరికి మించి ఒకరు ఇట్లా ఎక్కువ మద్యం సేవించడం, అసలు ఇద్దరు కూడా ఒక స్టేజ్ కి వెళ్ళిపోయారు. అసలు మామూలుగా తీసుకునేటువంటి మోతాదు కాకుండా ఒక స్టేజ్ శృతి మించిపోయింది. అసలు వాళ్ళు నిలబడలేనటువంటి పరిస్థితి ఉంది అక్కడ. కనీసం వాళ్ళని వాళ్ళు రక్షించుకోలేనటువంటి, నిలబడలేనటువంటి పరిస్థితుల్లో అక్కడ సిచ్యువేషన్ మారింది కాబట్టి ఒకరికొకరు అసలు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ కారణంగానే కారులోనే యాక్చువల్ గా అయితే వాళ్ళు మద్యం సేవించి బయటికి వచ్చేసి ఉండాలి. సో బయటికి రానటువంటి సిచ్యువేషన్స్ అక్కడ మారింది. ఆల్రెడీ వాళ్ళు మద్యం నుంచి తాగుతున్నారు, దాంతో పాటు కూడా ఫుడ్ తీసుకోలేదు, బాడీ డిహైడ్రేషన్ అయిపోయింది, అప్పటికే వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదు, దాంతో పాటు కూడా కారులో మళ్ళీ మద్యం సేవించారు. పోలీసులు గుర్తించారు లోపల ఉన్నటువంటి బీరు బాటిళ్లు, వాళ్ళు తాగేసినటువంటి బీరు బాటిల్లే కాదు, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రాగా తెచ్చుకున్నటువంటి టిన్స్ కూడా అక్కడ గుర్తించారు. సో ఇంకా వాళ్ళు తాగుతూనే ఉన్నారు. సో అటు తాగుతూ తాగుతూ ఒక్కొక్కరు అట్లా మద్యం మత్తులోకి చేరుకున్నారు. దాంతో పాటే నిద్రపోయేటువంటి ప్రయత్నం అక్కడ చేశారు.
సో వీళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా చెప్తారా?
కాబట్టి
ఇద్దరికి ఏమన్నా మ్యారేజ్ అయిందంటున్నారు. సో ఒక వ్యక్తి వాళ్ళ వైఫ్తో కూడా మీరు మాట్లాడారంటున్నారు. వీళ్ళకి ఏంటి, ఏం చేస్తుంటారు, ఏం వర్క్ చేస్తుంటారు, వీళ్ళకి ఏమన్నా పిల్లలు ఏమైనా ఉన్నారా?
కారుకు సంబంధించినటువంటి యజమాని ఢిల్లీపు, అతన్ని కూడా బిఎన్ కంట్రీగా ఇక్కడ స్థానికంగా విలేజ్ లో ఉంటాడు. సో వాళ్ళు ఉద్యోగరీత్యా అతను గ్యాస్ ఏజెన్సీలో వర్క్ చేస్తున్నట్టయితే తెలుస్తోంది. అతనికి 4 years ముందు మ్యారేజ్ అయింది, ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు. ప్రెసెంట్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉంది. సో ఈ కారణంగా తాగొద్దని చెప్పి అనేక సందర్భాల్లో నేను చెప్పాను. సో ఆయన వినిపించుకోలేదు. ఒకవేళ తాగి ఇంటికి వస్తే నేను ఏదైనా అరుస్తానని చెప్పి భయంతో అతను బయటే ఉండిపోయి ఉండొచ్చు అని చెప్పి కూడా ఆమె చెప్తోంది. సో మరో వ్యక్తి పేరు వినాయక్ అనేటువంటి వ్యక్తి, అతను టీటీడీలో కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్నాడు. అతనికి ఇంకా మ్యారేజ్ కానట్టయితే తెలుస్తోంది. వీరు ఇరువురు కూడా మద్యం సేవించి చనిపోయినటువంటి ఘటన. అంటే ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా ఉలిక్కి పడ్డారు. అసలు ఏంటి కారులో ఇద్దరు చనిపోయినటువంటి దృశ్యాలు, ఒక్కసారిగా కారులో బ్లడ్ బ్లీడింగ్ అవ్వడము, ఆ ప్రాంతంలో రెండు బాడీలు ఉండడం ఏంటని ఒకసారిగా ఆ ప్రాంతం అంతా కూడా షాక్ తిన్నారు.
రైట్
అప్పటి వరకు డివోషనల్ మోటుతో ఉంటుంది ఆ ప్రాంతం అంతా కూడా. తిరుచానూరు అమ్మవారి ఆలయానికి కూతవేటు దూరంలోనే వీళ్ళు నివాసం అయితే ఉంది. సో ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా కూడా అసలు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మీరు అన్నట్టు దాంట్లో ఏదైనా కుట్ర కోణం ఏదైనా దాగుందా అనేటువంటి విషయాలపైన కూడా వాళ్ళ వైఫ్ ని అడిగే ప్రయత్నం చేశాను. కాకపోతే ఆయనకి ఎవరు అతనికి ఎవరు కూడా స్నేహితుల్లో కావచ్చు, అంటే మరెవరైనా కూడా అతనికి ఎవరు లేరు. సో ఆయన అందరితోనూ బాగానే ఉంటారు, అటువంటి ఆలోచన అయితే మాకు లేదు. ఇట్లా మద్యం సేవించి తరచూ కారులో పనుకునేవాడని అనే విషయాన్ని మాత్రం స్పష్టం చేసింది.
Right Uma. So ఇది మా ప్రతినిధి ఉమా చెబుతున్నట్టుగా అక్కడ స్థానికంగా అక్కడ తిరుచానూరు కావడం, అమ్మవారి ఆలయం కూడా ఉండడంతో ఒకవేళ ఎవరైనా ఇక్కడ కారులో ఉండి మద్యం సేవిస్తే పోలీసులు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు అబ్జెక్షన్ చేస్తారనేటువంటి ఉద్దేశంతోనే కారులో ఏసీ ఆన్ చేసుకొని మధ్యాహ్నం నుంచి కూడా, అంటే నిన్నటి మధ్యాహ్నం నుంచి కూడా కొన్ని గంటల పాటు అలాగే ఏసీలోనే కారు ఆన్ చేసుకొని ఏసీలోనే ఉండడం, అలా నిద్రలోకి ఉపక్రమించిన తర్వాత ఏసీ ఆగిపోయిన తర్వాత ఇంజిన్ పూర్తిగా కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత సో ఆక్సిజన్ అందక ఇద్దరు కూడా మృతి చెందినట్టుగా సో అక్కడ ఉన్నటువంటి మా ప్రతినిధి చెప్తున్నారు. మరోవైపు పోలీసులు కూడా విచారణ చేస్తున్నారు. అలాగే ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం మేరకు చూస్తే ఎక్కడ కూడా కుట్ర కోణం లేదు. ఖచ్చితంగా ఇది మద్యం మత్తులో కారులో నిద్రపోతున్నటువంటి వారికి ఊపిరి ఆడక చనిపోయినట్లుగా తెలుస్తుంది. సో ఇక్కడ కొన్ని విషయాల్ని మనం గమనించాలి. ఇలా చాలా మంది యువకులందరూ కూడా సో మద్యం సేవించిన తర్వాత కారులో కూర్చొని కార్ ఏసీ ఆన్ చేసుకొని అలా నిద్రలోకి వెళ్తుంటారు. సో నిద్ర లేచిన తర్వాత బయటకు వస్తుంటారు. ఇలాంటి ఘటన జరిగినప్పుడు మరొక విషయం కూడా చెప్పాలి. పోలీసులకు అలాగే కుటుంబ సభ్యులకు అలాగే స్థానికులకు తెలియకుండా ఉండడం కోసం కారులో కూర్చొని కారులో మద్యం సేవిస్తున్నటువంటి విషయం బయట వాళ్ళకి తెలియకుండా ఉండడం కోసం ఆ కారు మీద కవర్ వేసుకొని కప్పుకొని అలా మా పూర్తి స్థాయిలో మద్యం మత్తులోకి వెళ్ళాక నిద్రలోకి జారుకున్న తర్వాత ఇలా ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది కూడా చాలా మందిని కూడా ఇలాంటి ఈ ఘటన హెచ్చరిస్తుంది. ఇలా చాలా మంది చేస్తుంటారు. పోలీసులకు భయపడి కారులో కూర్చొని మద్యం సేవిస్తుంటారు. అలా ఎవరికీ కనిపించకుండా ఉండడం కోసం బయట కారు కవర్ను కప్పుకున్నారు. సో ఇంట్లో వాళ్ళు కూడా అరుస్తారేమో అని, అంటే మద్యం సేవించి ఇంటి లోపలికి వస్తే ఇంట్లో వాళ్ళు గొడవ పడతారేమో అనేటువంటి భయంతో ఉద్దేశంతో ఇలా చాలా మంది కారులోనే పడుకొని నిద్రపోతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఇన్సిడెంట్, తిరుపతిలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఒక మేలుకొలుపు, ఒక అలర్ట్, ఒక హెచ్చరిక అని చెప్పాలి. సో చాలా మంది మద్యం సేవించి కారులోనే నిద్రపోతున్నటువంటి వారందరికీ ఇదొక తీవ్రమైనటువంటి హెచ్చరికగా భావించాలి. మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుంది? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం SumanTV digital live, SumanTV live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Watch చేయండి. Thank you.